ఈరోజు మన అమ్మ children's home Gannavaram B K R old age హోమ్లలో మరి టిపిర్నేని సహస్ర చౌదరి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి అన్నదాన సేవా కార్యక్రమాల నిమిత్తం ఇరవై వేల రూపాయలు మరి ఆర్థిక సహాయాన్ని అందించిన వారు వాణి గారు. మరి ఇక్కడున్న చిన్నారులు, వృద్ధులు మరి కొన్ని ఇబ్బందుల వల్ల సరైన సౌకర్యాలు లేక, సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్న ఈ సమయంలో మరి సహస్ర చౌదరి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఇక్కడున్న వారందరికీ కూడా కడుపు నిండా ఆహారాన్ని అందించిన వాణి గారు, వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహస్ర చౌదరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఉన్నతమైన విద్యా బుద్ధుల్ని ఉనికిపుచ్చుకొని తను సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడటానికి భగవంతుడు శక్తిని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించాలని మన అమ్మ చిల్డ్రన్స్ హోమ్ నుంచి, బీకేఆర్ ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday Sahasra Chowdary, God bless you.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అన్నదాత సుఖీ భవ. Happy birthday Sahasra Chowdary.